కణేకల్లు మండల కేంద్రంలోని కోరమండల్ మన గ్రోమోర్ ఫర్టిలైజర్ షాప్ వద్ద యూరియా దొరకపోవడంతో రైతులు మంగళవారం ఉదయం ఆందోళనకు దిగారు. విషయం తెలుసుకున్న మండల తహసీల్దార్ బ్రహ్మయ్య, వ్యవసాయ అధికారి జగదీష్ అక్కడికి చేరుకుని రైతులను సముదాయించే ప్రయత్నం చేశారు. అప్పటికే గంటల తరబడి వేచి చూసి ఓపిక నశించిన రైతులు అధికారులను గట్టిగా నిలదీశారు. 250 క్వింటాళ్ల స్టాక్ వచ్చిందంటారు, తీరా చూస్తే ఎవరికిచ్చారో అర్థం కావడం లేదంటూ ప్రశ్నల వర్షం కురిపించారు. దీంతో అధికారులు రైతులకు ఏం చెప్పాలో తోచక తలలు పట్టుకున్నారు.
150 బ్యాగ్స్ అని చెప్పారు. 250 బ్యాగ్స్ అని చెప్పారు సార్.
టోకెన్ ఇస్తారు. మిగిలింది రాసుకుంటారు.
ఒక నిమిషం, మేము చెప్పేది వినండి సార్.
నేను చెప్పేది విన్నాక మళ్ళీ మీరు వినండి.
చెప్పండి సార్, మీరు చెప్పండి.
ఇప్పుడు మీరు ఎంతమంది అయితే ఉన్నారో అందరికీ రైతులు కూడా రైతులు ఇవ్వడానికి సిద్ధంగా ఉంది గవర్నమెంట్. అర్థమైందా? ఫస్ట్ మీ దగ్గర రాసేసుకుని టోకన్లు ఇస్తారు. ఆ టోకన్ ఇప్పుడు ఉన్న స్టాక్ అంతా టోకన్ ఉన్న వాళ్ళకి అందరికి ఇచ్చేసిన తర్వాత పేరు రాసుకుంటారు. మిగిలినవి మళ్ళీ దానికి తెప్పిస్తాం.
ఎప్పుడు సార్?
తెప్పిస్తాం గవర్నమెంట్ మన
అదే ఎప్పుడు సార్? దానికి క్లారిటీ కావాలి కదా సరే, మీ వరకు మీరు ఓకే సార్.
ఈ మాట ఈ మాట జనంలో ఒక్క మాట
మీ వరకు ఓకే. ఓకే. ఇప్పుడు ఈడ 200 మంది రైతులు ఉన్నారు.
తెప్పించాలంటే అప్పుడు నేల మీద పోయినాడు, అప్పుడు సీఎం అయిపోయినాడు. ఇంక నువ్వెంత మాత్రం
సార్, ఎర్రగుంట, ఉదయగోళం, పొలాలు బట్టి ఉన్నారు సార్. ఇవ్వడం లేదు సార్, క్లోజ్ చేసినారు. నాది ఉడేగోళం పొలం సార్.
ఇప్పుడు లేదంటున్నాడు.
ఉడేగోళం పొలం.
ఆవిడ స్టాక్ అయిపోతుందంటే ఎట్లా?
ఉడేగోళం పొలం సార్.
మాట్లాడమాట్లా.
ఎర్రగుంటలో ఉడేగోళం ఇచ్చినప్పుడు అడిగి తీసుకోవాలి.
ఉడేగోళం పొలం సార్.
మరి ఈడ వచ్చి తీసుకుంటే ఎలా నువ్వు?
మరి ఈడ అందరికి ఎందుకు ఇస్తున్నారు సార్? మిగతా వాళ్ళందరికీ ఈడ క్రాసింగ్ కూడా సార్, షాప్ ఇచ్చిన కండిషన్ చెప్పండి సార్. మేనేజర్ నువ్వే కదా.
ఇప్పుడు ఎంతమంది వస్తుంది సార్.
షాప్ కండిషన్ చెప్పు. సార్, 24 అవర్స్ వచ్చి కాంప్లెక్స్ డిఏలు అన్ని ఎత్తుకుపోతున్నాము. అప్పుడు ఎందుకు
ఈడ ఎంతమందికి వచ్చి బయటకు ఇస్తున్నా?
రైతులకు మాత్రం ఇస్తారు.
సార్, బోర్డు ఏమైంది సార్? పోదాము. అనేక రైతులకు ఎప్పుడు ఇచ్చేదాన్ని బోర్డు ఏమైంది సార్? మమ్మల్ని ఎందుకు వచ్చి పిలుస్తారు సార్? వాళ్ళ ఊర్లోకి ఎరువులు తీసుకోపోండి అని మమ్మల్ని వచ్చి పిలుస్తారు సార్ వాళ్ళు, అడగండి.
చెప్పండి మర్యాద.
కాంప్లెక్స్ డిఎంలు అన్ని ఎత్తుకుపోతాం సార్.
లేదంటే నువ్వు బయట
ఆధార్ కార్డు
కొంతమంది ఎంతమంది ఇచ్చారు సార్? నువ్వు అన్నా కదా, అన్ని కరెక్ట్ గా ఇచ్చారు వీళ్ళు. చెప్పు. బయట పెడతావు కూడా.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.